ओं गंगणपते नम क्रीं महाकालिकाय नम ऐं सरस्वत नम श्रीमात्रय नम ओं नम शिवाय शिवाय गुर नम क्रीं क्रीं महाकालिकाय नमो नम द्रामदत्ताय नम ओं नमो भगवते मेधा दक्षिणामूर्ते मह्यं मेधा प्रज्ञा प्रयचस्व क्ष्ण्य गोविंदय गोपीजनपाय श्रीकृष्णपरब्रह्म परंज्योतिषे नमो नम आदिदग्रहदेव्यों नमो नम मातृभ्यो पितृभ्यो ऋषिभ्यो गुरुभ्यो नमो नम क्री महाकालिकाय नम नम యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి నేను పాలపరితి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ఈ రోజున మనమంతా కూడా తెలిసిపోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో భాగంగా ఆంగ్ల సంవత్సరంలో శనీశ్వరు యొక్క కార్యకత్వాలు ఏ రకంగా ఉన్నాయి శనీశ్వరు ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు అనేది శనీశ్వరుడి యొక్క వీక్షణ దృష్టి వక్రగతి ఏ రకంగా ఉంటుంది ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా వివిధ రాశుల మీద ఈ రకంగా ఉంటుంది విశ్లేషణ చేయడం సంపూర్ణ జాతకం అంతా కూడా చెప్పడం జరుగుతుంది గోచార చక్రవశాత్తు అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడంతా అంతా కూడా కర్మ ఉండడం ప్రధానంగా ఈ యొక్క శనీశ్వరుడంతా కూడా ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం గానీ అష్టమ శని ప్రభావం గానీ ప్రధానంగా ఈ యొక్క ద్వాదశ స్థానంలో ఉంటే కనుక ఏడు శని ప్రభావం కానీ ఇవ్వడం జరుగుతుంది జన్మరాశిలో ఉంటే కనుక ఈ యొక్క జన్మదోషం అని చెప్పేసి ద్వితీయ స్థానము జన్మస్థానము ఏ స్థానంలో ఉంటే కనుక ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా ఏది నాటి శని ప్రభావం అనేది ఉంటుందనేది తెలుసుకోవడం జరుగుతుంది కర్మ బలదాత ఎప్పుడైనా కానీ మానవాళికంతా కూడా పూర్వ జన్మలో చేసుకున్న ఫలితాలంతా కూడా అది పుణ్య ఫలితాలు అయితే గనక రాజయోగాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటాయి విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజ్యాధిపత్యం కావాలన్నా శనీశ్వరుడు అనుగ్రహం కావాలి ధనధాన్యాది సమృద్ధి కావాలి రాజయోగం సిద్ధించాలి రాజ్యాధిపత్యం కావాలి ఉన్నతమైన స్థితి కావాలంటే జీవితంలో ధర్మబద్ధమైన జీవితం జీవించాలంటే ప్రధానమైన గ్రహం అంతా కూడా శనీశ్వరణని చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే ధార్మిక జీవితం అంతా కూడా పుణ్యవంతమైన జీవితం జీవిస్తుంటారో వాళ్ళకంతా కూడా ధర్మ ఫలితాలు ఇచ్చే విధంగా పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా న్యాయప్రదంగా ఉండే జీవితం అంతా కూడా యోగకరంగా ఉండే విధంగా చూడడంతా కూడా న్యాయ నిర్ణయతగా ఉండి పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు అంతా కూడా కర్మ ఫలితాలు ఎవరైతే గనక దుష్కర్మాలు చేస్తే ఆ ఫలితాన్ని కూడా ఇక్కడే అనుభవించే విధంగా చేస్తారు ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు చేసుకుంటే గనక దైవ చింతన దైవ భక్తి ఉంటే గనక వాళ్ళకి అఖండమైన పుణ్యయోగాన్ని విపరీత రాజ్యయోగాన్ని ఆనందమైన జీవితం తీయడానికి వంశాభివృద్ధికి కారణమవుతారు శనీశ్వరుడు అంతా కాకుండా కర్మ ఇచ్చే ఫలితం అంతా కాకుండా అఖండమైన పుణ్య ఫలితాలు ఉంటాయి ఈ యొక్క శనీశ్వరుడు యొక్క మార్పు అనేది ప్రధానంగా చూసుకుంటే స్థిరంగా ఉంటుంది ఎక్కువ రెండున్నర సంవత్సరాల దాకా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం జరుగుతుంది స్థిరత్వంగా మందగమనడం అని చెప్తారు ప్రధానంగా చూసుకుంటే నిదానంగా నడిచేవాడు ప్రధానంగా శని చరాయ నమ అంటే శనీశ్వరుడు అని చెప్పేసి అంటే గనక నిదానంగా నడిచేవాడు అని చెప్పేసి అని మందగమనుడు అంటారు అయితే శనీశ్వరుడు అంతా కూడా ప్రధానంగా ఛాయా మార్తాండ సంబూధుడిగా చెప్పడం జరుగుతుంది సూర్య భగవానుడి యొక్క పుత్రుడిగా న్యాయ నిరేత్తగా న్యాయ ధర్మ ప్రధానమైన జీవితం జీవించే విధంగా మానవాళి కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించే విధంగా రాజయోగానిచ్చే విధంగా ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శనిశ్వరుడు ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా కాలభైరవ స్వామి దేవాలయంలో అందరూ కూడా ఈ యొక్క అష్టమి నవమి ఏకాదశి తిథుల్లో కానీ దశమి తిథుల్లో కానీ త్రయోదశి తిథుల్లో కానీ మాస శివరాత్రి రోజైనా కానీ అమావాస్య పౌర్ణమి వేళల్లో కూడా పౌ కాలంలో ప్రధానంగా కాలంలో ఎవరైతే గనక కూష్మాండ దీపాన్ని తెల్ల గుమ్మడకైనంతా కూడా ఈ యొక్క గుమ్మడకాయ దీపం అంటారు దీన్నంతా కూడా కూష్మాండ దీపం అంటారు ఉప్పు దీపం అని చెప్పేది అంటారు ఈ యొక్క రాళ్ళు అంతా కూడా తీసుకొని ఒక పళ్ళెంలో వేసుకొని దాని మీద ఒక రెండు తమ్ములపాకులు పెట్టి ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల నువ్వు నూల దీపంతో వెలిగించడం దాని మీద నల్లనూలు జల్లడం వల్ల నవధాన్యాలు జల్లడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది కాలవర స్వామి దేవాలయంలో కాని అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కాని మహాకాళి దేవాలయంలో గానీ మహాలక్ష్మి దేవాలయంలో కానీ కూష్మాండ దీపాన్ని తరచుగా వెలిగిస్తూ ఉండాలి ఎవరైతే గనక ఈ తిథుల్లో విశేషంగా చేస్తూ ఉంటారంటే మీకంతా కూడా శనీశ్వర గ్రహ దోష నివారణ కలుగుతుంది కర్మదోష నివారణ కలుగుతుంది తద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది అఖండమైన రాజయోగము ధన సంపదలు అంతా కూడా సిద్ధించడానికి విపరీత రాజయోగం ఇచ్చడానికి అంతా కూడా మీకు జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనిశ్వరుడు అంతా కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా రాజయోగం ఇవ్వడమే కాకుండా మీకు అంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా కర్మ ఫలదాత అంతా కూడా విపరీత కారణం కారణమవుతుంది పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానంగా గోమాత సేవ చేయడం బీదవాళ్ళకి అంతా కూడా అన్నదానం చేయడం పేదలకు అన్నదానం చేయడం వస్త్రదానం చేయడం విపరీత రాజయోగానికి కారణం అవుతుంది దేవాలయ ప్రాంగణంలో మీరు అన్నదానం చేస్తూ ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఆరులో అందరు కూడా గోమాత సేవ విశేషంగా ఆచరించాలి పచ్చిక తెలగపిండి గ్రాసాన్ని యొక్క గోమాతకి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల విపరీత రాజ్యోగానికి కారడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉందో చూసుకుందాం ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ నెలలో మాసాంతంలో అంతా కూడా ధనుసు రాశులో అంతా కూడా చతుగ్రహ కూటమి సంభవిస్తుంది ప్రధానంగా సూర్యుడు బుధుడు శుక్రుడు ఈ యొక్క అంగారకుడు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ధనుసు సంచారం జరుగుతుంది జనవరి ఒకటో తారీఖు నుంచి మళ్ళీ మార్పునే జరుగుతుంది ప్రధానంగా తర్వాత ఎప్పుడు దాకా అంటే జనవరి పదిహేనో తారీఖు రోజున మకర సంక్రమణం రోజునంతా కూడా సూర్య భగవనుడంతా కూడా మకర రాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అనేది మారుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నలభై ఐదు రోజులకు ఒకసారి అంగారకుడు మారడం జరుగుతుంది నెల రోజులకు వచ్చాడి ప్రధానంగా ఒక రాశి నుంచి ఇది రాశికి నెల రోజులకు ఒకసారి మూడు గ్రహాలు మారుతూ ఉంటాయి ప్రధానంగా బుధుడు శుక్రుడు రవి భగవనుడంతా కూడా సూర్య భగవానుడు అంతా కూడా నెల రోజులతో ఒకసారి ఒక రాశి నుంచి రాశికి మారుతూ ఉంటారు అన్నమాట పదిహేనో తారీఖు నుంచి మారిన సూర్య భగవానుడు మళ్ళీ పదిహేనో తారీఖు కానీ పద్దెనిమిదవ తారీఖు కానీ ప్రధానంగా కుంభరాశిలో సంబం సంచారం చేయడం మళ్ళీ ఇక్కడ చూసుకుంటే రవిగ్రహ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి ప్రధానంగా శని అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో సంచారం చేస్తున్నారు స్థిరంగా ఉంటారు మీరాశిలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది వేషాది ద్వాదశాసు చెప్పడం జరుగుతుంది రాహు ఫలితాలంతా కూడా చూసుకుంటే రాహుగ్రహం అంతా కూడా కుంభరాశిలో సంచారం చేస్తారు ఏప్రిల్ ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖు లోపల వక్రగతి పొందడం జరుగుతుంది మరి కేతు అంతా కూడా చూసుకుంటే సింహరాశిలో సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా వక్రగతి సంచారం జరుగుతుంది ఈ యొక్క జూన్ పద్నాలుగో తారీఖు దాకా అంతా కూడా ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మిథుడు రాశిలో సంచారం జరుగుతుంది మరి కర్కాటక రాశిలో మళ్ళీ అంతా కూడా ప్రవేశం చేయడం అతి చారం నుంచి తిరోగమనం అయిన తర్వాత మళ్ళీ యథాస్థానానికి అంతా కూడా రావడం జరుగుతుంది కర్కాటక రాశిలో ఉచ స్థానంలో సంచారం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా మానవాళి మీద చూపిస్తుంది గోచార చక్రవశాత్తు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా సంపూర్ణ ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరూ కూడా మీ యొక్క రాశికి పరిష్కారం ఆచరించుకోండి లగ్నవశాత్తు ఏ రకంగా ఉన్నాయో చూసుకోవడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా అంతా కూడా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది నాడీ జ్యోతిష్యం ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కావున మీరంతా కూడా సంప్రదించి మా యొక్క ఫోన్ నెంబర్కి మీ జాతకం అంతా కూడా వాట్సాప్ చేస్తే కనుక మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది జాతకం అంతా కూడా విశ్లేషణ చేసి తగ్గు పరిష్కారం అంతా కూడా యజ్ఞ యాగాది కర్తలు చేసి జపహోమాది కార్యక్రమాలు తర్పణాలు అంతా కూడా చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది సకల గ్రహ దోష నివారణ జరిగితే గనక మీకంతా కూడా ధనయోగాలు సిద్ధిస్తాయి ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అపముచ్చు దోష నివారణ అవుతుంది అక్కడమైన ఆనంద జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గ్రహాలంతా కూడా మీరు చేసుకున్న అంటే మానవాళి చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం రాజయోగాన్ని ఇచ్చే విధంగా చేయడం భగవంతుడి యొక్క చింతన ఉండాలి ప్రతి వాళ్ళకి కూడా భగవంతుడి యొక్క సేవ చేయాలి ప్రతినిత్యం కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి దేవాలయ దర్శనం అంతా కూడా చేయడం పుణ్యక్షేత్రాలు దర్శనాలు చేయడం యాత్రలు చేయడం వల్ల ఎవరైతే రాజయోగం సిద్ధిస్తుంది అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా రుచిక రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో జనవరి నుంచి డిసెంబర్ దాకా సంపూర్ణ జాతకం అంతా కూడా చెప్పడం జరుగుతుంది గోచార చక్రవశాత్తు ప్రధానంగా చూసుకుంటే వృచ్చిక రాశి జాతకులకి శనిశ్వర ఫలితాలు ఏ రకంగా ఉంటాయి బృహస్పతి సంచారం అంతా కూడా ఏ రకంగా అనుకూలం ఉంటుంది వివిధ గ్రహాల యొక్క స్థితి కృతి ఏ రకంగా ఉంటుందో విశ్లేషణ చేయడం జరుగుతుంది వృచ్చిక రాశి జాతకులకి ప్రధానంగా అంగారకుడు ఇక్కడ చూసుకుంటే ధనసరాశిలో ప్రవేశం చేసి డిసెంబర్ నెల ఆఖరి దాకా రాశిలో సంచారం జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే మకర రాశి సంచారం అంతా కూడా జూన్ అంటే ప్రధానంగా జనవరి మాసాంతంలో మీకు అంతా కూడా జరుగుతూ ఉంటుంది రవి భగవానుడు అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశి సంక్రమణలో అంతా కూడా సంచారం జరుస్తారు మకర రాశిలో సంచారం జరుగుతుంది మరియు ప్రతి నెల నెలకు ఒకసారి ప్రధానంగా వివిధ గ్రహాలు ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడు మరియు బుధుడు శుక్రుడు అంతా కూడా నెలకు ఒకసారి మార్పు చెందుతూ ఉంటారు ప్రధానంగా గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున మిచ్ఛిక రాశి జాతకులకి సప్తమాధిపతి యొక్క ఉండాలి ప్రధానంగా పంచమాధిపతి యోగరంగా ఉండాలి ద్వితీయాధిపతి ఏకాదశ స్థానాధిపతి యోగరంగా ఉంటే కనుక విపరీత రాజోగాలు దృష్టించడానికి దశమాధిపతి కూడా వృత్తి స్థానానికి కారకుడు కాబట్టి ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వరుడు అంతా కూడా ఈ రకంగా మీనరాశులు సంచారం చేయడం వల్ల స్వల్పంగా ఖర్చులు అనేది విపరీతంగా పెరుగుతూ ఉంటాయి ప్రధానంగా అంగారకుడు ఇక్కడ కుంభరాశులు సంచారం చేసేటప్పుడు మీకు అంతా కూడా ధనయోగాలు సిద్ధించడానికి ఇక్కడ మకర రాశులు సంచారం చేసుకున్నప్పుడు మీకు అంతా కూడా ప్రధానంగా విశేషంగా భూ సంపద కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు గృహయోగం కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళు మంచిగా వృత్తికి రాసి జాతులంతా కూడా ఎక్కడ రాష్ట్ర అధిపతి అయితే ఉచ్ఛ స్థానంలో సంచారం జరుగుతుందో మీకంతా కూడా ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఫిబ్రవరి మార్చి లోపల మీకంతా కూడా గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నూతన గృహప్రవేశం చేయడం కానీ గృహాలు కొనుక్కోవడం కానీ లోన్స్ కోసం ప్రయత్నం చేసుకుంటే లోన్స్ కూడా సిద్ధించడానికి హోమ్ లోన్స్ లభించడం గాని జరుగుతూ ఉంటుంది ఏదైనా భూమి కొనుక్కోవడం కానీ అమలం కానీ ఏప్రిల్ నుంచి జూన్ లోపల మీకంతా కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి బృహస్పతి సంచారం అంతా కూడా యోగకరంగా ఉంటుంది మిథున కర్కాటక రాశిలో సంచారం అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది ఉచ్చ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగు తర్వాత జరుగుతూ ఉంటుంది విశేషంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో సంతాన యోగం కూడా సిద్ధించడానికి బృహస్పతి అనుగ్రహం వల్ల ఇక్కడ శుక్రుడి అనుగ్రహం వల్ల మరియు ఇక్కడ పంచమాధిపతి అయిన శనీశ్వరుడు అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు అనుగ్రహం వల్ల మీకు రాజయోగాలు సిద్ధిస్తాయి పంచమాధిపతి అయిన బృహస్పతి అనుగ్రహం వల్ల రాజయోగం వస్తుంది ఉద్యోగంలో మార్పులు స్థాన చలనం జరగడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వరుడు అనుగ్రహం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు శ్రమ కూడా పెరుగుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది శనీశ్వరుడికి ప్రధానంగా శుక్రుడికి బృహస్పతికి ఇక్కడ రాహుకి మరియు అంగారకుడికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించాలి వృచ్చిక రాశి జాతకులు విశేషంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర జపాను ప్రధానంగా దానిమ పళ్ళను దానం చేయడం కందులు దానం చేయడం వల్ల మంగళవారం రోజున విశేషమైన పుణ్య ఫలితాలు పొందుతారు శనీశ్వర గ్రహానికి ప్రీతికరంగా కాలబర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి కాలబరవ స్వామి దేవాలయంలో అమ్మవారి దేవాలయంలో విశేషంగా దుర్గామాత దేవాలయంలో కానీ మహాకాళి దేవాలయంలో కానీ ప్రధానంగా వీరంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అభిషేక కార్యక్రమాలు కుంకుమార్చన చేసుకోవడం వల్ల దేవి కడ్గమల స్తోత్రాన్ని తరచుగా పారాయణం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందారు ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి త్వితీయార్థంలో ఆగస్ట్ నుంచి డిసెంబర్ దాకా ధనయోగాలు సిద్ధిస్తూ ఉంటాయి ఆ ఈ యొక్క వివిధ రంగాల్లో వాళ్ళు ఐటీ రంగంలో వాళ్ళు వ్యాపార రంగాల్లో వాళ్ళు ప్రధానంగా టెక్స్టైల్ బిజినెస్ చేసిన వాళ్ళు సినీ రంగాల వాళ్ళకు కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ధనయోగాలంతా కూడా ద్వితీయార్థంలో ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మే నుంచి జూన్ దాకా మీరు అంతా కూడా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది ధనయోగాలు సిద్ధిస్తాయి శ్రీమాత్న రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా ఈ నాలుగు రాశి వాళ్ళకి విశేషమైన ధనయోగాలు యోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం సిద్ధించబోతుంది ఈ రాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాసుల్లో నాలుగు రాశి వాళ్ళకి విశేషంగా ధనయోగాలు సిద్ధిస్తాయి ప్రధానమైన రాశి ఏంటిదంటే కుంభరాశి జాతకులు విశేషమైన ధనయోగం యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగ కారణం అవుతుంది ప్రధానంగా శనిశ్వరం వల్ల ధనయోగ కారకుడు అవుతాడు ప్రధానంగా అనంతమైన ధన దా ధన సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది జూన్ పద్నాలుగు తర్వాత మీకు అంతా కూడా ధనయోగం సిద్ధించడానికి రాజయోగ కారణం అవుతుంది మళ్ళీ ఇక్కడ వృషభ రాశి జాతకులకు కూడా ధన యోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకంతా కూడా ధన ప్రాప్తి కలగడానికి ఆకస్మిక ధనలాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడు బృహస్పతి అనుగ్రహం వల్ల ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది లక్ష్మి కటాక్షం లభిస్తూ ఉంటుంది ప్రధానంగా మిథున రాశి జాతకులు కూడా ఈ రాశిలో మీకంతా కూడా ధనయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఫైనాన్షియల్ రంగుల్లో వాళ్ళకి ఆస్కారం ఉంటుంది అష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ కన్యా రాశి జాతకులకు కూడా విశేషమైన ధన యోగాలు సిద్ధించడానికి ధన ఉంటుంది ధనధాన్యాది కలగడానికి జూన్ పద్నాలుగో తారీఖు నుంచి నవంబర్ ఇరవై నాలుగు తారీఖు దాకా అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధాన్యాది సంప్రద్ధి కలుగుతుంది మేషాది ద్వాదశ రాశుల్లో ఈ నారు రాశుల వాళ్ళకి విశేషమైన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మరియు కర్కాటక రాశి జాతకులకు కూడా బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగంగా మారబోతుంది విశేషమైన ధనయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ కర్కాటక రాశి జాతకులకి విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణమవుతుంది ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి మీకు అంతా కూడా పూర్వజన్మలో చేసుకున్న పుణ్యప్రాప్తి వల్ల మీకు అంతా కూడా గృహయోగం సిద్ధించడానికి భూసంపద లభించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో మార్పులు జరుగుతాయి ఉద్యోగంలో మార్పులు జరగడానికి స్థాన చలనం జరగడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి అనుగ్రహం వల్ల మహాలక్ష్మి కటాక్షం అంతా కూడా లభిస్తూ ఉంటుంది శ్రీమాత్రేనుమ